Hi friends, welcome to Amantha's world. నేను ఇంతకుముందు గోంగూర పికిల్ పెట్టినప్పుడు మీకు ఉసిరికాయ పికిల్ కూడా పెట్టి చూపిస్తానని చెప్పాను. అదేవిధంగా మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. ఇది ఒక కిలో ఉసిరికాయలు అయితే తీసుకున్నా. అన్నీ ఒకే సైజులో లేవు. మనం మార్కెట్లో అయితే ఒకే సైజులో వేరుకోవచ్చు, కానీ ఇక్కడ సూపర్ మార్కెట్లో తీసుకురావడం వల్ల ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా ఉన్నాయి. ఏదేమైనా పెద్ద కాయలు మరీ పెద్దగా ఉన్నవి అవి వేయించిన తర్వాత మనము అది చిదిపితే కనుక మనకి చక్కగా పచ్చడిలో కలిసిపోతాయి. కాయలుగానే కాకుండా ముక్కలుగా కూడా మనం పచ్చడి కలుపుకోవచ్చు. నేను కిలో ఉసిరికాయలు తీసుకున్నాను. కిలో ఉసిరికాయలకి హాఫ్ కిలో ఆయిల్ పట్టిందండి. ఈ పచ్చడి అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా చాలా సింపుల్ అనమాట. చూడండి, ఆయిల్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉసిరికాయని వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత అవి తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో మనం తాలింపు వేసుకోవాలి. ఒక అర స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ ఆవాలు, 2 మిరపకాయలు, కొంచెం పసుపు, తర్వాత వెల్లుల్లి ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. అల్లం లేకుండా వట్టి వెల్లుల్లి ముద్దనే వేసుకోవాలి, కచ్చపచ్చగా దంచుకొని. వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇలా వెల్లుల్లి ఇలా వేయడం వల్ల పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులో కొంచెం పసుపు వేసాం కదా, పసుపు వేసిన తర్వాత కొంచెం ఇంగువ అందరికీ ఇష్టపడదు, కొంతమంది ఇష్టం అనుకున్న వాళ్ళు ఇంగువ అయితే వేసుకోవచ్చు. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ అది డైజెషన్కి మంచిది కాబట్టి వేసుకోవచ్చు. ఈ ఇంగువ అనేది అది రుచిని పెంచడమే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్తారు. ముఖ్యంగా ఉల్లిపాయ వెల్లుల్లి తినలేని వాళ్ళందరూ కూడా ఇంగువ వాడతారు. ఈ ఇంగువ అనేది ఎక్కువ మోతాదులో వాడకూడదు, చాలా తక్కువగా వేసుకుంటారనమాట. ఏవి తిన్నా తినకపోయినా ఉసిరికాయ పచ్చడి అయితే ఖచ్చితంగా తినాలని చెప్తానండి. ఎందుకంటే నేను చెప్పిన విషయాలు విన్న తర్వాత మీరు కూడా ఖచ్చితంగా ఉసిరికాయ పచ్చడి అయితే పట్టుకుంటారు. అందులో ఉన్న ఔషధ గుణాలు ఏంటంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల మన శరీరానికి శక్తి అనేది లభిస్తుందంట. అంతేకాదండి, జీర్ణక్రియ బాగుపడుతుంది, చెడు కొలెస్ట్రాల్ అంతా తగ్గుతుందంట, రక్తపోటు నియంత్రిస్తుందంట, రక్తంలో చక్కెర స్థాయిలు అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఆ షుగర్ని తగ్గిస్తుందన్నమాట. కాలేయం శుభ్రం చేస్తుంది, కళ్ళకి చాలా మంచిదంటండి. అంటే మన చూపు తొందరగా మందగించకుండా ఈ ఉసిరికాయ అనేది ఉపయోగపడుతుందంట. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన జుట్టు, ఎప్పుడూ జుట్టు వల్లే బాధపడుతూ ఉంటారు, జుట్టు రాలిపోతుందని, తొందరగా తెల్లబడిపోతుందని, ఇవన్నీ ఇలా బాధపడతారు కదా, వాళ్ళైతే ఇది ఖచ్చితంగా తినండి. ఉసిరికాయ అయితే వాళ్ళకి చూడండి జుట్టు రాలదంట, తొందరగా తెల్లబడదంట, పొడవుగా దట్టంగా కూడా పెరుగుతుంది. అంతేకాదు చర్మం కూడా తొందరగా ముడతలు పడకుండా ఉంటుందంట. మనకి వెయిట్ లాస్ కూడా దీనివల్ల వస్తుందంట. అంటే అధిక బరువు ఉన్న వాళ్ళకి బరువు తగ్గుతారనమాట. ఈ విధంగా వాడినట్లయితే మరి ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి కదా, ఈ ఉసిరికాయని ఏదో ఒక రూపంలో మనం అయితే తినాలి కదండి. అది వేరే రూపంలో అంటే మనకి తినడానికి అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ పచ్చడి అనేసరికి ఊరగాయలు అనేసరికి అందరికీ ఇష్టం కాబట్టి చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చడికి అన్నీ రెడీ అయిపోయాయి. ఈ వేయించి పెట్టుకున్న ఈ ఉసిరికాయల్లో ఆవాలు, మెంతులు పౌడరు, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. 100 గ్రామ్స్ అయితే పట్టింది 3 మ్యాంగోస్ కారం కిలోకి. ఇవి వేసుకున్న తర్వాత ఈ తాలింపు కూడా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కలుపుకోవాలి. అంతేనండి, మనకి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని ఒక 3-4 డేస్ తర్వాత చూసినట్లయితే చక్కగా ఆయిల్ పైకి వచ్చి అది ఉసిరికాయలు కూడా బాగా ఊరుతాయి అన్నమాట. పచ్చడి చాలా మంచిగా తయారవుతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. మీకు కనుక ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.